నాయుడు గారు ప్రపంచవ్యాప్తంగా కోట్లాది మంది ఎంతో పవిత్రతతో భక్తితో ఆరాధించేటువంటి తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించినటువంటి ప్రసాదాన్ని దాంట్లో అనిమల్ ఫ్యాట్ ఉందనేటువంటిది ఆరోపించడమే కాకుండా గత ప్రభుత్వం హయాంలో తిరుపతి లడ్డును కూడా అపవిత్రం చేశారనేటువంటి హీనమైనటువంటి ఆరోపణలు చేయడం జరిగింది. ఇది అత్యంత దారుణమైనటువంటి విషయం. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ఒకవేళ వైఎస్ఆర్ పార్టీతోనో జగన్తోనో తగాదా ఉంటే అనేక అంశాల మీద మాట్లాడవచ్చు, అనేక అంశాలను రాజకీయం చేయొచ్చు. కానీ కోట్లాది మంది ప్రజల మనోభావాలను గాయపరిచేటువంటి పద్ధతుల్లో ఈరోజు తిరుపతి లడ్డుని రాజకీయానికి ఉపయోగించుకోవడం అనేటువంటిది చాలా ఘోరమైనటువంటి విషయం. ఇది ఒక ముఖ్యమంత్రిగా అట్లాంటి ఆరోపణలు చేయడం ఎవరికి ప్రయోజనకరమో ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు ప్రపంచంలోనే ఒకటవదో రెండవదిగా తిరుమల తిరుపతి దేవస్థానాన్ని చెప్తారు. లక్షల మంది ప్రజలు ప్రతిరోజు దర్శించుకునేటువంటి తిరుమల తిరుపతి దేవస్థానాన్ని అప్రతిష్ట పాలు చేయడం వల్ల ఎవరికి లాభం? అది చంద్రబాబుకో జగన్ గారికో లాభం కాదు. అది నిజంగా తీవ్రమైనటువంటి నష్టం మన రాష్ట్రానికి జరుగుతుంది అనేటువంటి చంద్రబాబు గుర్తించకపోవడం అనేటువంటిది చాలా బాధాకరమైనటువంటి విషయం. ఈరోజు తిరుపతిలో లడ్డు తయారీకి దాన్ని ఎట్లా పవిత్రంగా ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా తయారు చేయాలనే దానికి ఒక స్పష్టమైనటువంటి వ్యవస్థ ఉంది. ఇది ఈ రోజుది కాదు, పదుల సంవత్సరాల నుంచి చంద్రబాబు ఉన్నా, జగన్ గారున్నా, రాజశేఖర రెడ్డి గారున్నా, ఎవరున్నా కూడా ఒక వ్యవస్థ ఉంది. ఆ వ్యవస్థ కోట్లాది మంది ప్రజలకు సంబంధించిన దీనిపైన చాలా జాగ్రత్తగా ఈ లడ్డు తయారీ అనేటువంటి చేస్తుంది. ఈ విషయం పైన ఆరోపణలు చేసే ముందు తానే అధికారంలో ఉన్నాడు. ఈరోజు ఇప్పుడు కూడా జగన్ గారు నిన్న ప్రతిపాదించినారు. అదేవిధంగా మా పార్టీ నాయకుడు వైవి సుబ్బారెడ్డి గారు కూడా ఈరోజు ఏ ప్రమాణానికైనా సిద్ధమన్నారు. కరుణాకర్ రెడ్డి గారు అదే పద్ధతుల్లో మాట్లాడారు. ఈరోజు జగన్ గారు ఇంకొక అడుగు ముందుకేసి సిట్టింగ్ జడ్జితో విచారణ చేయించండి, అవసరమైతే సిబిఐతో చేయించండి అని చెప్పి ఈరోజు లెటర్స్ ప్రైమ్ మినిస్టర్కి అదేవిధంగా సీజేకి కూడా రాయడం అనేటువంటిది జరుగుతూ ఉంది. మరి దాన్ని నిగ్గు తేల్చాల్సినటువంటి అవసరం ఉంది. ప్రజలకు పూర్తిగా స్పష్టమైనటువంటి సమాచారాన్ని ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. అందుకనే అనుమానాలకు తేవ లేకుండా నిష్పక్షపాతంగా ఈరోజు కోట్లాది మంది ప్రజల మనోభావాలకు సంబంధించిన సున్నితమైనటువంటి ఈ సమస్య పైన చాలా సైంటిఫిక్గా ఈరోజు విచారణ చేయాల్సినటువంటి అవసరం ఉంది. అనుమానాలకు ఏమాత్రం కూడా అవకాశం ఉండాల్సినటువంటి అవసరంలా మేము ప్రతిపక్ష పార్టీగా అడుగుతా ఉన్నాం. మీరు కూడా అడగండి, చంద్రబాబు నాయుడు గారు నిష్పక్షపాతమైనటువంటి విచారణ సిట్టింగ్ జడ్జితో విచారణ చేయించమని అడగండి. మీకు ధైర్యం ఉంటే విచారణ చేయించండి. అంతేగాని మీ వైఫల్యాలను కప్పుపుచ్చుకోవడానికి వంద రోజుల ఈ రాష్ట్ర చంద్రబాబు నాయుడు గారి పరిపాలన సందర్భంగా ఎవరైనా కూడా ఇట్లాంటి అంశాలను ఎంచుకోరు. నిజంగా ఆయన అభివృద్ధి చేసి ఉంటే, నిజంగా ఆయన ప్రజారంజకంగా ఈ వంద రోజులు పరిపాలన చేసింటే డైవర్ట్ కాకుండా దాన్నే ప్రజల ముందు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తారు. ఎప్పుడైతే వైఫల్యం చెందింటారో, తన పరిపాలన గురించి చెప్పుకోవడానికి ఏమీ ఉండదో, అట్లాంటి సందర్భంలోనే ఇతర అంశాలను ముందుకు తెచ్చేటువంటి ప్రయత్నం చేస్తారు. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఘోరంగా ఫెయిల్యూర్ అయినాడు. ప్రజలు అప్పుడే అనుమానాలు చాలా తీవ్రంగా వచ్చినాయి వంద రోజుల పరిపాలన పైన. అందుకనే ఈరోజు ఇట్లాంటి అంశాలను ముందుకు తీసుకొస్తున్నాడు. ఏమైనా కూడా ఇంత అనుభవం ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు దేవుడికి సంబంధించి కోట్లాది మంది ప్రజల మనోభావాలకు సంబంధించిన తిరుపతి లడ్డు విషయాన్ని ఇంత అనాగరికంగా రాజకీయాలకు ఉపయోగించుకోవడం అనేటువంటిది తీవ్రంగా ఖండిస్తున్నాం. రాష్ట్ర ప్రజలందరూ కూడా దీన్ని ఖండించాల్సినటువంటి అవసరం ఉంది. ప్రపంచవ్యాప్తంగా ప్రజల మనస్సులను గాయపట్టే విధంగా ప్రవర్తించినటువంటి చంద్రబాబు నాయుడు గారు తప్పకుండా శిక్ష అనుభవిస్తారు. ఆయన అంటూ ఉంటాడు, జగన్ గారు ఓడిపోవడానికి ఈసారి పదకొండు సీట్లు రావడానికి వెంకటేశ్వర స్వామి శాపం అంటూ ఉంటాడు. మరి అంతకుముందు ఆయన ఇరవై నాలుగు సీట్లు మాత్రమే గెలిచినప్పుడు అప్పుడు వెంకటేశ్వర స్వామి శాపం పెట్టాడని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. అందుకే ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఏది చెప్తే అది ప్రజలు వినడానికి, ఆయన ప్రచార సాధనాలు చేసే తప్పుడు ప్రచారాలు నమ్మే పరిస్థితిలో లేరు. ఏమైనా కూడా కేంద్ర ప్రభుత్వం దీనిపైన వెంటనే స్పష్టమైన విచారణ, ప్రజల మనోభావాల్ని మళ్ళా గాయపడినటువంటి వాటిని నయం చేసేటువంటి పద్ధతుల్లో ఈ విచారణ చేయాలని చెప్పి మేము ఈ సందర్భంగా కోరుతాము.